ఊరుకో రాధా, ఏడకు. ఊరుకోమంటే.
ఏమిటి ప్రకాశ్రావు, ఏం జరిగింది?
మాకేం తెలుసు, నువ్వే చెప్పాలి.
ఏమిటి అనేది?
నీ పద్ధతి ఏం బాగాలేదు రాజు. ఒంటరిగా అమ్మాయిని ఇంట్లో వదిలిపెట్టి నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతావా?
ఏమండి, ఏమండి,
What is this Raju? రాధను ఎందుకలా ఏడిపిస్తావు? నీకోసం నిగులుతోనూ బెంగతోనూ కుమిలి కుమిలి ఎలా ఏడుస్తుందో చూడు. మేమెంత ఓదార్చాలని ప్రయత్నించినా ఊరుకోవడం లేదు. అలాంటి పిచ్చి పిల్లను ఇలా ఏడిపించడం మంచిది కాదు.
ఖచ్చితంగా చెప్పి రాకపోతే ఆ పిల్ల ఏమైపోతుంది అనుకున్నావు?
ఏమవుతుంది అనుకుంటాను? ఇంట్లో కూర్చుంటుంది అనుకుంటాను. దారిలో ఒక ముసలాన్ని రౌడీలు అటాక్ చేస్తే అడ్డుపడ్డాను, పోయింది. నా తప్పేమిటి?
నువ్వు కథలో కబుర్లో ఎన్ని చెప్పినా అమ్మాయిని ఇలా బాధ పెట్టడం అన్యాయమయ్యా రాజు.
ఊళ్ళో రోజు 1.25 లక్ష గొడవలు జరుగుతుంటాయి. ఓకే, వాటి కోసం ఇంట్లో మనిషిని ఏడిపించడం బాగోలేదు రాజు. రాజు, ఇక నుంచైనా ఇలాంటి గొడవలేం జరగకుండా రాధని జాగ్రత్తగా చూసుకో. ఓకే, వస్తాను రాధ, let's go.
చూడు రాజు, దేశం కాని దేశంలో కట్టుకున్న దాన్ని కళ్ళల్లో పెట్టుకుని చూసుకోవాలి, అర్థమైందా?
ఏమండి, మీరు వస్తానన్న టైంకి రాకపోవడంతో నాకు భయం వేసింది, దిగులేసింది, ఏడుపు కూడా వచ్చింది. దాంతో
దాంతో ఊళ్ళో వాళ్ళందరికీ కబురు చేసి కొంపకి పిలిచి ఏడుపు మహాసభలు ఏర్పాటు చేస్తావా? వాళ్ళందరూ వచ్చి నేనేదో మర్డరు మానభంగమో చేసిన నేరస్తుల్లా నిలబెట్టి నిలదీసి నీతులు చెప్పడమా? ఎప్పటికప్పుడు ఎంత సర్దు ఏదో ఒక గొడవ చేసి నన్ను పెట్టి నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నా. నీ కారణంగా ఏ రోజు ఏ గొడవ వస్తుందని బెదిరి చస్తున్నాను తెలుసా?
చూస్తుంటే జులై వెధవలా ఉన్నాడు.
చూడటానికి అలా ఉన్నా ఆయన చాలా గొప్ప డాక్టర్.
రాధా, ఇలా రాధా, మా బాస్ని పరిచయం చేస్తాను.
And when I was golfing.
Excuse me sir.
Yes, coming.
She my wife Radha.
My dear, you look so lovely tonight.
Radha, నీకు మతిపోయిందా? పిచ్చ కింద ఏమిటో చేసిన పని?
ఏమిటండి మీరు నన్ను అంటారు? పరిచయం చేస్తే వచ్చి నన్ను పట్టుకుని ముద్దు పెట్టుకుంటాడా? వాడికి బుద్ధి ఉందా? వాడిని చావు కొట్టి చెవులు మూయేసుకుని పోయి నన్ను అంటారేమిటి?
నోర్మి, అర్థం లేకుండా మాట్లాడుకో. చెట్టంత మనిషిని పట్టుకుని కొడతావా?
రాజు, ఆవేశపడకు. రాధకి ఈ పద్ధతి నేను తెలియదు కదా, అందుకే ఏదో పొరపాటుగా ప్రవర్తించింది అంతే.
చూడమ్మా రాధ, నిన్ను చూడగానే ఆయనకి తన చిన్న కూతురు జ్ఞాపకం వచ్చిందట. అందువలన ఏదో తెలియని అనుభూతితో అలా చేశాడు. అర్థం చేసుకుంటావని గాని, అది నీకు తప్పుగా అనిపిస్తుందని గాని, దానివల్ల నీకు కోపం వస్తుందని గాని ఆయన అనుకోలేదమ్మా.
నేను అలా అనుకోలేదు అన్నయ్య గారు, తెలియక తొందరపడి అలా పొరపాటు చేశాను. నేను
Rama, Doctor Williams, she says sorry. She wants to apologize. Please forgive and bless her.
Okay, my child. It's all right.
10 మందిని పార్టీకి పిలిచి అందరిలోనూ అల్లరి పాలయ్యాను. పెద్ద ఆయన అభిమానంగా దగ్గరకు వస్తే కొంచెం కూడా ఆలోచించకుండా తెలుగు సినిమాలో రేపు చేయబోయే విలన్ కొట్టినట్టు కొడతావా? చిచి, నలుగురు ఏమనుకుంటారు? పెద్దవాడు పెద్ద మనసున్నాడు కాబట్టి సర్దుకుపోయాడు. అదే మరొకళ్ళైతే ఎంత గొడవ అయ్యేది. ఆయన నాకు ప్రమోషన్ ఇచ్చినందుకు బహుమతిగా ఇంటికి పిలిచి లెంపగా ఇచ్చానమాట.
ఏమండి, పరాయి మగవాడు ఆడపిల్ల చేయని ముట్టుకుంటేనే తప్పనుకునే మనుషుల మధ్య బతికిన దాన్ని, నాన్న చాటున బామ్మ నీడన చుట్టూ ఉన్న కట్టుబాట్ల మధ్య పుట్టి పెరిగిన వెర్రిదాన్నండి. అందుకే ఆయన అలా చేయటం సహించలేకపోయాను, భరించలేకపోయాను. వాళ్ళ సాంప్రదాయంలో మర్యాద అనిపించుకునేది మన సాంప్రదాయంలో తప్పైనప్పుడు నేను చేసిన పని తప్పెలా అవుతుందండి చెప్పండి? జరిగిన దానికి ఆ పెద్ద ఆయన క్షమాపణ అడిగాను. ఆయనే క్షమించగలేంది ఏమండి, మీరు నన్ను క్షమించలేరా?
Radha, I love you. Doctor Raju here. Is it? When was it? I'll be there in 10 minutes. Okay? Sorry Radha, I'm very sorry. అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి.
నాకు తెలుసు, ఆ మాయదారి ఫోను కోత కూయగానే అనుకున్నాను. దాన్ని గ్రైండర్లో పడేసి పిండి చేస్తే గానీ సరవదలదు.
అంత కోపం తెచ్చుకోకు రాధ. నాకు మాత్రం నిన్ను మంచి మూడ్లో వదిలేస్తే బాధగా ఉంటుందా? ఏం చేస్తాం, డ్యూటీ ఫస్ట్.
ఈ దేశపు వాళ్ళు కనిపెట్టినవన్నీ బానే ఉన్నాయి, ఆ వెదవ ఫోను, ఆ పిలుపుల మిషను తప్ప.